ఒక టూ మంత్స్ అయిందండి అటు ఇటు. మ్మ్, షమ గారు, లత గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఓకే అండి, ఓకే ఓకే, తప్పకుండా అండి చెప్తాను. నా వీడియో దగ్గర కామెంట్ అయితే చేసేయండి నరేష్ గారు, తను చూసుకుంటుంది. ఓకేనా? నా వీడియోకైతే మీరు కామెంట్ చేసి లత పేరు విష్ చేసేయండి. తను ఎలాగో చూసుకుంటుంది కదా, హ్యాపీగా ఫీల్ అయిపోద్ది. కరెక్ట్ చెప్పానా? సరే అండి, అదే తనకు కూడా ఫీల్ అవుతుంది కదా మీరు చెప్పినట్టు, మంచిగా అనిపిస్తుంది. నేను చెప్పిన దానికంటే మీ కామెంట్, మీ మెసేజ్ చాలా బాగుంటుంది. ఏదో ఒక వీడియోకి అయితే కామెంట్ అయితే చేసేయండి, బర్త్డే విష్ అయితే చెప్పేయండి. ఎలా ఉన్నారండి నరేష్ గారు? వేరే లైవ్లో చెప్పాను, రిప్లై ఇచ్చింది. ఓకే ఓకే, అలా అయితే పర్వాలేదు, నేను చూడలేదు అనుకున్నాను. ఓకే, మీ ఇష్టం అండి, పెడితే కామెంట్ అయితే పెట్టేయండి, లేకపోతే మీ ఇష్టం. ఓకే, ఇంకా ఎలా ఉన్నారు, తిన్నారా, ఏం సంగతులు? టూ మంత్స్ అయిపోయింది, ఎప్పుడు వస్తున్నారు ఇండియాకు, ఏం సంగతులు? మ్మ్. మ్మ్. సరే పెడతాను కామెంట్ అండి. ఓకే ఓకే ఓకే, ఎప్పుడు వస్తున్నారండి ఇండియాకు? గంగవ్వతో కల్పిస్తున్నారు, దానికోసం వెయిటింగ్లో అయితే ఉన్నాను. ఒకసారి గంగవ్వతో కలవచ్చని మీ ఊరే అని చెప్పారు కదా, జనవరి అన్నారు. తిని వస్తాను అండి, టైం అయింది. ఓకే ఓకే, thank you అండి. నో అండి, no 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 no, తప్పు తప్పు తప్పు. ఫోర్ మంత్స్ ఉందండి. ఆ, ఓకే ఓకే, అదే గంగవ్వతో చెప్పారు కదా, ఒకసారి కలుద్దాం అన్నట్టుగా అయితే ఉందండి గంగవ్వతో. అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చిలో వస్తారా? ఐడి బ్లాక్ చేయండి వాళ్ళది. అవునవును, చూడండి ఏంటండి మరి దారుణం, ఇక్కడ కూడా బతకనిస్తలేరు. ఏం చేస్తామండి చెప్పండి నరేష్ గారు, ఆడవాళ్ళకు రక్షణ లేదండి, అస్సలు లేదు. ఓకే అండి, మళ్ళీ మళ్ళీ నేను ఉంటే క- తప్పకుండా కలుస్తానండి నరేష్ గారు. Thank you, thank you అండి లైవ్లో వచ్చినందుకు. Thank you very much. ఏమైందండి, వస్తున్నారు కానీ ఎవరైతే కామెంట్ కూడా చేయడం లేదు. ఓకే అండి నరేష్ గారు, okay. One two three, one two three. మంగళవారం కూడా పెట్టాలా? Okay okay.